హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సెవెన్. శ్రీకాంత్ గారు సుమిత్కి అన్నీ చెప్పి ఇక నీ ఇష్టం వచ్చింది చేసుకోరా అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళాక కూడా సుమిత్ మౌనినే చూస్తూ ఉన్నాడు తీక్షణంగా. మౌని సుమిత్ చూపులకి భయపడి అలాగే నిలబడి ఉంది. ఇక సుమిత్నే మెల్లిగా అడుగులు వేస్తూ మౌని దగ్గరికి వెళ్ళి నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. ఆ మాటకి మౌని అయోమయంగా సుమిత్ని చూసి లేదు అని తల అడ్డంగా ఊపింది. ఏం గుర్తుంటాన్లే, నిన్ను ప్రేమించాను అని చెప్తే నా చెంప పగలగొట్టి మరీ వాడెవడితోనో ఆ రోజు కార్లో వెళ్ళావు కదా, పైగా నీ పక్కన ఉన్నోడితో నాకు వార్నింగ్ కూడా ఇప్పించావు కదే, అప్పుడే మర్చిపోయావా అన్నాడు సుమిత్ పాయింట్ పాకెట్లో చేతులు పెట్టుకొని మౌని చుట్టూ నడుస్తూ. నేనా అంది మౌని అర్థం అవ్వక. నువ్వేనే, ఏ నేను కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారేంటి నువ్వు వార్నింగ్ ఇప్పించిన వాళ్ళు అన్నాడు సుమిత్. చూడండి, మీరసలు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వడం లేదు అంది మౌని. హా, అర్థమయ్యేలా నేను చెప్తాను కదా, నేనున్నదే అందుకు, నువ్వెందుకు టెన్షన్ పడతావు చెప్పు, నేను నీకు గుర్తు చేస్తాను కదా అని మౌని నడుము పట్టుకొని అతడి దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ నీకు నిజంగా నేనెవరో గుర్తులేదా అన్నాడు ఎర్రగా మారిన అతడి కళ్ళతో. మౌని భయం భయంగా చూస్తూ లేదు అంది. హా, అనుకున్నానే నువ్విలానే అంటావని అనుకున్నాను, నా వాయిస్ అయినా గుర్తుపడతావనుకున్నాను, కానీ లేదు, ఏదో టైంపాస్ కోసం అప్పుడు నాతో మాట్లాడావు కదా, కానీ నేను మాత్రం నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను కదే, నీకోసమే నేను ఇలా తయారయ్యాను కదే, కానీ నీకు నేనెవరో కూడా గుర్తులేదు కదా అన్నాడు కోపంగా. మౌని సుమిత్నే చూస్తూ నువ్వు నువ్వు రామ్ అంది. ఉహుం, సుమిత్ రామ్ అన్నాడు. మౌని తన పెద్ద పెద్ద కళ్ళతో షాకింగ్గా సుమిత్నే చూస్తూ ఉంది. ఇక వీళ్ళ స్టోరీ ఏంటి అంటే అది మన సుమిత్ బాబు స్టడీస్ కంప్లీట్ చేసి వాళ్ళ ఆఫీస్లో చేరిన రోజులు అవి. మన మౌని పాప ఏమో కాలేజ్లో బీటెక్ చదువుతుంది. అయితే అప్పుడే గోవింద్ గారి ఆరోగ్యం కూడా మెల్లిగా పాడవుతున్న రోజులు. సురేష్ రాజీవ్ వాళ్ళు చేసిన పనికి సుమిత్ ఓ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తున్న సమయంలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చూస్తాడు మౌనిని. Love at first first sight అన్నమాట బాబు గారిది. పాపని చూడగానే ఫ్లాట్ అయిపోయాడు. కానీ వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తే చెప్పి చెప్పగానే చెప్పించుకుంటుందేమో అని కాస్త భయపడి ఇక రోజు పాపని ఫాలో చేయడం స్టార్ట్ చేశాడు. మౌని డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని. అంతే కదా, బలిసిన ఫ్యామిలీ వాళ్ళకి ఒకరి డీటెయిల్స్ ఒకరు తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు కదా, పైగా అతడు ప్రేమిస్తున్న అమ్మాయి, ఇక తెలుసుకోకుండా ఎలా ఉంటాడు? అలా మౌనిని దూరం నుండే చూస్తూ తనని ప్రేమించాడు సుమిత్. అలా కొన్ని రోజుల తర్వాత ఒక లెటర్ రాసి మౌని చదువుతున్న కాలేజ్లో ఒకరితో ఆ లెటర్ మౌనికి ఇవ్వమని చెప్పాడు. లంచ్ టైంలో క్యాంటీన్లో ఉన్న మౌనికి ఒక అమ్మాయి ఆ లెటర్ తీసుకువచ్చి ఇచ్చింది. మేడం, ఇది మీకు ఇవ్వమని చెప్పారు ఒక సార్ అనేసి. నాకా అని మౌని ఆ లెటర్ ఓపెన్ చేసి చదివింది. అందులో hi my dear Mouni, how are you రా, అయినా నీకేంట్రా చాలా బాగున్నావు తెలుసా, అసలు నిన్ను చూసిన రోజు నుండి నైట్ నిద్ర పట్టడం లేదు తెలుసా నాకు, కలలో కూడా నువ్వే వచ్చి నా నిద్రని డిస్టర్బ్ చేస్తున్నావు. నిన్ను చూడగానే చాలా నచ్చేశావు మౌని. నీకు ఈ విషయం డైరెక్ట్గా కూడా చెప్పొచ్చు, బట్ అలా నీ ముందుకు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే అసలు నువ్వు ఎవరో కూడా తెలియదు, దుబ్బై అంటావేమో అని నిన్ను దూరం నుండి చూస్తూనే ప్రేమిస్తున్నాను. ఇలా లెటర్ రాసి నా ఫీలింగ్స్ని నీకు షేర్ చేస్తున్నాను. I love you Mouni. ఇది నీకు నేను డైరెక్ట్గా కలిసే చెప్పే రోజు త్వరగా రావాలి అని కోరుకుంటున్నాను అని లాస్ట్లో రామ్ అని రాసి ఉంది. ఇక అది చదివిన మౌని కాలేజ్లోనే ఎవరో ఇచ్చి ఉంటారు, కాలేజ్లో ఇవన్నీ కామన్ కదా అని కొట్టి పారేసి ఆ లెటర్ మడిచి బ్యాగ్లో పెట్టుకొని ఆ లెటర్ సంగతి మర్చిపోయింది మౌని. అయితే సుమిత్ మాత్రం లెటర్స్ రాయడం ఆపలేదు. అలా రోజు ఒకరితో మౌనికి లెటర్స్ పంపించేవాడు. మొదట మౌని కూడా అంతగా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఎందుకో తర్వాత తర్వాత ఆ లెటర్స్లో మ్యాటర్ని ఫీల్ అవ్వడం స్టార్ట్ చేసింది. పదే పదే అవి చదువుతూ అసలు నన్ను కలవకుండా ఇంతలా నన్నెవరు ప్రేమిస్తున్నారు, అదేదో డైరెక్ట్గానే నన్ను కలవచ్చు కదా అని అనుకునేది. అలానే మరో రోజు కూడా లెటర్ పంపించాడు సుమిత్ మౌనికి. ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతుంది మౌని. ఓయ్, ఇవాళ పింక్ డ్రెస్లో చాలా బాగున్నావే, నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఇప్పుడే డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చి నిన్ను హత్తుకోవాలి అని ఉంది. కానీ నువ్వేమైనా అంటావేమో అని భయపడి ఇక్కడే ఆగిపోతున్నాను అని రాశాడు. మౌని ఆ లెటర్ చదివి నవ్వుకొని వేరే ఒక పేపర్లో అంతగా భయపడి నన్ను ప్రేమించడం ఎందుకో, నా ముందుకు వచ్చి ధైర్యంగా నాకు ప్రపోజ్ చేయండి, అప్పుడు మీ లవ్ను యాక్సెప్ట్ చేస్తా అని రాసి ఆ లెటర్ తీసుకువచ్చిన అబ్బాయికి ఇచ్చి ఇది నీకు ఇచ్చిన అతడికి ఇవ్వవా అని చెప్పి తన క్లాస్కి వెళ్ళిపోయింది మౌని. ఇక ఆ అబ్బాయి మౌని రాసిన లెటర్ బయట ఉన్న సుమిత్కి ఇచ్చి, సార్ ఆ మేడం మీకు ఈ లెటర్ ఇవ్వమని చెప్పారు అని అతడు వెళ్ళిపోయాడు. సుమిత్ ఎక్సైటెడ్గా నాకు రిప్లై ఇచ్చిందా అని కారులో కూర్చొని మౌని రాసిన లెటర్ చదివి తనలో తనే నవ్వుకుంటూ, నీ ముందుకు వచ్చి ప్రపోజ్ చేస్తే ఓకే చేస్తావా, అలాగేలే నీ కోరిక నేనెందుకు కాదంటాను అని సంతోషంగా అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరాడు అతడు. ఆ రోజు రాత్రి మౌనికి కాల్ చేస్తాడు సుమిత్. అన్నోన్ నెంబర్ ఎవరిది అని మౌని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. అటువైపు నుండి ఏం రెస్పాన్స్ లేకపోవడంతో హలో ఎవరండి అంది.
నువ్వెవరు అనుకుంటున్నావు మౌని అన్నాడు సుమిత్. మౌని తన రూమ్లో బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ రామ్ అంది అనుమానంగానే. "హ్మ్, నేనే. లెటర్స్ అయిపోయాయి, ఇప్పుడు ఫోన్ కాల్కి వచ్చారా? హా, డైరెక్ట్గా కలిసి మాట్లాడితే నువ్వు ఒప్పుకోవుగా, అందుకే నాకు ఈ పాటలు. ఎందుకలా అనుకుంటున్నారు? ఒప్పుకుంటానేమో ఎవరికి తెలుసు అంది మౌని. నిజంగానా? హా. నా ఫేస్ కూడా నీకు తెలియదు. అలా సడన్గా వచ్చి ప్రపోజ్ చేస్తే ఎలా ఒప్పుకుంటావు మౌని? నేను అప్పుడు అనలేదు, ఇప్పుడు అంటున్నాను రామ్ గారు. హో, అయితే నీ ముందుకు త్వరలోనే వస్తా. నన్ను గుర్తుపట్టు చూద్దాం అన్నాడు సుమిత్. హూ, ట్రై చేస్తా రామ్ గారు. Okay. Okay, good night Ram గారు, బాయ్ అంది మౌని. మౌని వన్ మినిట్. హా, చెప్పండి. I love you మౌని. ఎందుకో తెలియదు, చూడగానే నచ్చేశావు. నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నా దగ్గరికి రావడానికి ఇక వెయిట్ చేస్తూ ఉండు. మీ వాళ్ళతో మాట్లాడి ఇక నిన్ను నా దగ్గరికి తెచ్చేసుకుంటాను. ఊరికే తీసుకువెళ్ళిపోతారా లేక పెళ్లి చేసుకోరా అని అడిగింది మౌని. నాకు ఎలా అయినా okay Mouni, choice is yours. నీకు ఎలా ఇష్టమైతే అలా చేద్దాం, ఓకేనా అన్నాడు. హూ, అలాగే లేండి. ఓకే, ఇక వెయిట్ చేస్తూ ఉండు నా కోసం. బాయ్ మౌని, త్వరలోనే నిన్ను కలుస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు సుమిత్. మౌని సుమిత్ మాటలని తలుచుకుంటూ తనలో తనే నవ్వుకుంటూ ఉంది. నిజంగా నన్ను ఇంతలా ప్రేమిస్తున్నారా అని. చూద్దాం, నా ముందుకు వస్తాను అన్నారు కదా, ఎలా ప్రపోజ్ చేస్తారో అనుకుంటూ సుమిత్ ఎలా ఉంటాడో తెలియకుండానే అతడిని ప్రేమిస్తుంది మౌని. అయితే ఆ రోజే సుమిత్ ఆఫీస్ వర్క్ వల్ల వేరే ఊరికి వెళ్లాల్సి ఉంటుంది. తను వెళ్లే ముందే శ్రీకాంత్ మానస గారిని కూర్చోబెట్టి మౌని గురించి చెప్తాడు సుమిత్. నాన్న, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటాను. నేను తిరిగి వచ్చేలోపు మీరు వెళ్ళి తన అమ్మా నాన్నతో మాట్లాడి మా పెళ్ళికి ఒప్పించండి అని చెప్పి సుమిత్ ఊరికి వెళ్ళిపోతాడు. అయితే శ్రీకాంత్ గారు కొడుకు చెప్పినట్టే గోవింద్ గారితో మాట్లాడదాం అని ఆయన ఆఫీస్కి వెళ్తారు. కానీ అక్కడ సురేష్ విశాల్తో మౌని పెళ్ళి ఫిక్స్ అయింది అని చెప్పడం, దానికి గోవింద్ గారు కూడా ఏమీ అనకపోవడంతో వెనక్కి వచ్చేస్తారు ఏమీ మాట్లాడకుండా. కానీ ఈలోపే గోవింద్ గారి మరణం, రూపా గారి అనారోగ్యం, ఆస్తి సురేష్ వాళ్ళ పేరు మీదకి మారిపోవడం అన్నీ జరిగిపోయాయి. ఎంతో ఆశగా ఊరి నుండి తిరిగి వచ్చిన సుమిత్ శ్రీకాంత్ గారిని కలిసి, ఏమైంది నాన్న, మౌని వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడారా అని అడిగాడు. దానికి శ్రీకాంత్ గారు, నీ ప్రేమకి మేము ఒప్పుకోం సుమిత్. ఆ అమ్మాయిని మర్చిపోయి మేము చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి నువ్వు అన్నారు. అదేంటి నాన్న, నేను తనని ప్రేమిస్తున్నాను, మీకు అర్థం అవ్వడం లేదా?
మాకు అన్నీ అర్థమవుతున్నాయి. కానీ మేము దీనికి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. ఇక నీ ఇష్టం అని సుమిత్ మొహం మీదే చెప్పేస్తారు ఆయన. అయితే నా ఇష్టాల గురించి పట్టించుకొని ఇంట్లో నేను కూడా ఉండను అని ఆ రోజు నుండి వేరేగా ఉంటున్నాడు సుమిత్. సుమిత్ వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడలేదు అని అతడే స్వయంగా మౌని దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు. తనకి కూడా ఇష్టమైతే ఇక నాకు ఎవరితో పని లేదు, మౌనిని నాతో తెచ్చేసుకుంటాను అనుకొని మౌనిని కలుద్దాం అని ఆమె కాలేజ్ దగ్గరికి బయలుదేరతాడు. అయితే మౌని తండ్రి మరణం, తల్లి అనారోగ్యం, ఆ ఇంట్లో జరిగిన అన్ని పరిస్థితుల వల్ల అసలు సుమిత్ విషయం మరిచిపోయింది. పైగా తనని విశాల్ మాటలతోనే చాలా హింసించేవాడు. తను ఎక్కడికి వెళ్ళినా వెనక్కే వెళ్ళేవాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.